విద్యా, ఉద్యోగ, రాజకీయాలలో బీసీలకు 42% రిజర్వేషన్స్ కల్పించినందుకు సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర మంత్రివర్గానికి, ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారులకు కృతజ్ఞతలు. మండల పార్టీ అధ్యక్షుడు Eddu Satyam, town president Maisa Suresh, AMC chairman Narukudu Venkataiah, బహుజన బాంధవుడు శ్రీ సీఎం రేవంత్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు Eddu Satyam, town president Maisa Suresh, AMC chairman Narukudu Venkataiah, బీసీల పక్షపాతి సీఎం రేవంత్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు Eddu Satyam, town president Maisa Suresh, AMC chairman Narukudu Venkataiah బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించిన ఘనత కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వానిదే. మండల పార్టీ అధ్యక్షుడు Eddu Satyam, town president Maisa Suresh, AMC chairman Narukudu Venkataiah.
నేడు బీసీలకు విద్య, ఉద్యోగ అవకాశాలలో మరియు స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా 42% రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టి, ఆ మేనిఫెస్టో పెట్టిన ఆధారంగా ఆ మాట కట్టుబడి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే ఏ మాట అయితే ఇస్తుందో ప్రజలకు ఆ మాట అమలు చేయడం కొరకు ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా, ఎంత కష్టం ఉన్నా కూడా అమలు చేస్తుంది. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క నిదర్శనం. 42% రిజర్వేషన్ అమలు చేయాలంటే 2018 చట్టంలో, 2019 మున్సిపల్ చట్టంలో వాళ్ళు చేసిన గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం చేసిన చట్టం వలనే ఇప్పుడు 42 రిజర్వేషన్కు అడ్డంకిగా, పెద్ద అడ్డంకిగా మారింది. అది దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసము బీఆర్ఎస్ పార్టీ నాయకులు గంగుల కమలాకర్ అయితేనేమి, బీఆర్ఎస్ గతంలో పనిచేసిన శాసనసభ్యులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, అలనాడు మళ్ళీ బీసీలకు నష్టం జరుగుతుంది, మీరు 50% గెజిటెడ్ మీరు గెజెట్ ప్రకారము మీరు అదే 50% ఇది పక్కన చేస్తే మాకు నష్టపోతామని కేసీఆర్ వ్యతిరేకించకపోవడమే కాక ఇప్పుడు కూడా అన్ని పార్టీలో మేధావులు కానీ, అన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క ప్రజా సంఘాలు కానీ, పౌర సంఘాలు కానీ, మేధావి వర్గం కానీ మొత్తం కూడా 42% రిజర్వేషన్ అది అందరూ సక్సెస్ చేస్తూ ఉంటే కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మేము చేసిన తప్పిదం ఎక్కడ బయటపడతారనే ఉద్దేశంతో వాళ్ళు మాటలకి పేపర్ల ప్రకటన మాత్రమే మాట్లాడుతున్నారు తప్ప వాళ్ళు కనీసం బీసీ రిజర్వేషన్ కోసము పాలక వర్గ పాలకులు పాలన చేసే పార్టీ, తెలంగాణలో ప్రభుత్వం చేస్తున్న పాలించే పార్టీ జంతర్ మంతర్లో ధర్నా చేస్తే కూడా బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, వాళ్ళు కన్నెత్తి కూడా చూడలే మన దేశంలో ఉన్నటువంటి ఒక ప్రతిపక్ష పార్టీలు 100 మంది ఎంపీలు హాజరై మద్దతు ప్రకటించడం జరిగింది. అయినా కూడా ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ నాయకత్వము, అందులో ఉన్న బీసీ నాయకత్వం కూడా మరి వాళ్ళు ఎందుకు చీమ కుట్టినట్టు కూడా వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారో అర్థం కాదు. మళ్ళీ పైగా మాటలు ప్రగల్భాలు ఇవన్నీ కప్పిపుచ్చుల కోసం యూరియాను ముందుకేసుకున్నారు. ఈ యూరియా అనేది ఒకటి ప్రజలకు క్రియేట్ చేస్తా ఉన్నారు. ఈ యూరియా అనేది అన్న వాళ్ళు కూడా పరిపాలించారు, వాళ్ళు కూడా శాసనాలు చేసి అక్కడ కూడా ఆ యూరియా అనేది కేంద్రం ఇస్తారని వాళ్ళకి తెలుసు. ఉక్రెయిన్, చైనా, రష్యా ఈ యుద్ధాల వల్ల తప్పిదం జరిగిందని కిషన్ రెడ్డి, రఘునందన్ రావు వాళ్ళు పేపర్ ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు బహిరంగ చెప్పినా కూడా ప్రజల వీళ్ళు నానా యాగ చేస్తా ఉన్నారు. ప్రతి విషయం కూడా నిన్న పార్టీకి రిజర్వేషన్ అమలు చేయడం కోసం బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన ఎమ్మెల్యేలు అసెంబ్లీలో లేరు. ఎందుకు లేరు? మీరు పాలన, మీరు నాయకులు చలమణి కావడం కోసం పనిచేస్తున్నా, బీసీ నాయకత్వం కోసం పనిచేస్తున్నా? రేపు బీసీ 42% రిజర్వేషన్లో మీ కేడర్ను బీసీలు సర్పంచ్ బీసీలు మీరు పోటీ చేయదలుచుకోలేదా? బీసీ సమాజానికి మీరు ఏ సంకేతం ఇవ్వదలుచుకున్నారు? బీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తున్నారు కానీ బీజేపీ పార్టీలో పనిచేసిన నాయకులు, అందులో ఉన్న ఒక బీజేపీ బీసీ నాయకత్వం అంతా మీరు బీసీ సమాజానికి ఏం సంకేతం ఇవ్వదలుచుకున్నారు రాష్ట్రంలో? ఇక్కడ 2012 సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఇక్కడ శాసనసభలో పాస్ చేసుకొని పార్లమెంట్ ఆమోదించుకోవచ్చు అని చెప్పి 2012లో సుప్రీంకోర్టు తీర్పిస్తే ఎంఐఎం వాళ్ళు, ఇదే బీజేపీ వాళ్ళు అప్పుడు దీన్ని ఓకే చేసి, మరి ఇప్పుడు ఎందుకు సైలెంట్ ఉన్నారు? అప్పుడు సుప్రీంకోర్టు చెప్పింది కదా, ఇప్పుడు మీరు మద్దతు ఇవ్వాలి కదా, 42% మద్దతు ఇవ్వాలి కదా, మీరు ఎందుకు అసెంబ్లీ ఉండలేరు? బీజేపీ సపోర్ట్ చేస్తారు. ఇక్కడ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఎక్కడ క్రెడిట్ వస్తారో ఒక బాధతోటి, ఒక ఈర్ష భావంతో అన్ని రకాలుగా వీళ్ళు పైకి ఒక మాటలు, ఇదొక మాట మాట్లాడుతూ ఉన్నారు. ఒక ప్రతిపక్ష నేత దేశంలో ఈ ముఖ్యమంత్రి ఇప్పుడు 75 స్వతంత్ర కాలంలో ఈ 39 రాష్ట్రాలలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అసెంబ్లీకి రాని చరిత్ర లేదు, ఒక కేసీఆర్ తప్ప ఇంతవరకు అసెంబ్లీకి రాలే. అయినా ఒక 3 సార్లు పాల్గొనకపోతే, హాజరు అనేది లేకపోతే ఉండాలని హాజరు కోసం ఒక రోజు వచ్చింది తప్ప ఇంత పెద్ద కాళేశ్వరంపై చర్చ జరుగుతుంది, 42% రిజర్వేషన్ పై చర్చ జరుగుతుంది, యూరియాపై చర్చ జరుగుతుంది. ఒక ప్రతిపక్ష నాయకులు మీరు ఇంతవరకు కూడా అసెంబ్లీలో పాల్గొని దీనికి కేటీఆర్, హరీష్ రావు మాట్లాడుతున్నారు. బీసీ నాయకులు వాళ్ళ దగ్గర పనిచేసే బీసీ నాయకులతో సపోర్ట్ చేస్తా ఉన్నారు. మేము అక్కడే చెప్తా ఉన్నాం, రేవంత్ రెడ్డి సర్కార్, కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ పిలుపు మేరకు 42% విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థలు 42% రిజర్వేషన్ అమలు కోసము కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ గవర్నర్ పంపింది. 5 గవర్నర్ నుంచి రాష్ట్రపతి పోయింది. 5 నెలల కాలంలో కూడా ఇంతవరకు కూడా గవర్నరు ఆమోదించకుండా రాష్ట్రపతి పంపిండు. అది సుమారు 5 నెలలుగా వస్తుంది, ఇంతవరకు కూడా రాష్ట్రపతి వారి ఫైల్ మొక్కను కూడా చూడలేదు. అది ఏదేమైనా కూడా కాంగ్రెస్ పార్టీ మాట కట్టుబడి ఉన్నది, కట్టుబడిన పార్టీ కాబట్టి మేనిఫెస్టో పెట్టిన అమలు చేస్తూ, మేనిఫెస్టో చెప్పని కూడా అమలు చేస్తూ, ఈ బీసీ రిజర్వేషన్లు కూడా కట్టుబడి అమలు చేస్తూ ఇవాళ దేశంలో ఎక్కడ చేయని విధంగా ఈ దేశ భారత బీజేపీ పాలిత రాష్ట్రాలు 16 రాష్ట్రాలు ఉన్నాయి. 16 రాష్ట్రాల్లో కూడా ఈ 42% బీసీల కట్టుబడి చేయాలి. కేవలం కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి సర్కార్ మాత్రమే ఇది బీసీ నాయకత్వం చేస్తామని చెప్పి మనందరం కూడా బీసీ సమాజం మనందరం కూడా రాహుల్ గాంధీకి, రేవంత్ రెడ్డికి, సోనియా గాంధీ గారికి మన కృతజ్ఞతలు తెలియజేస్తూ.